మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనములు. పరిశుద్ధ గ్రంథములో నుండి, నూతన నిబంధనలో నుండి మనము వాక్యములోనే నేర్చుకుందాము. నాకు శోధనలు సంభవించినను కన్నీళ్లు విడుచుచు పూర్ణమైన వినయము భయముతో నేను ఇలాగు ప్రభువును సేవించుచుంటినో చూడుడి. నేను ప్రభువా, నేనేమి చేయవలెను? మంచి మనస్సాక్షి గలవాడనై దేవుని ఎదుట నడుచుకొంటిని. ఎడతెగక దివారాత్రములు దేవుని సేవించుచు ఆ వాగ్దానము పొందుకొని పొందుకొందుమని నిరీక్షించుచున్నారు. మీరు మారు మనసు పొంది దేవుని తట్టు తిరిగి మారు మనసుకు తగిన క్రియలు చేయవలెను. ఒక రొట్టె పట్టుకొని అందరి ఎదుట కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లించి దానిని విరిచి తినసాగెను. ఉదయము నుండి సాయంకాలం వరకు అతడు దేవుని రాజ్యమును గూర్చి పూర్తిగా సాక్ష్యమిచ్చుచు ఉండెను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.